అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
అమరావతి వేశ్యా వృత్తికి రాజధాని. ఇప్పుడు ఒక సీనియర్ జర్నలిస్టు, అనలిస్ట్ చేసినటువంటి కామెంట్స్ రాష్ట్రం మొత్తాన్ని అట్టుడికేలా చేస్తున్నాయి. దాదాపు పదహారు వందల ముప్పై రోజుల ఉద్యమం తర్వాత అమరావతి రైతుల ఆకాంక్ష మేరకు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణం ఊపందుకుంది. కానీ రాజధాని పైన విమర్శల పరంపర మాత్రం యథావిధిగా కొనసాగుతుంది. అసలు ఈ కామెంట్స్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అమరావతి రైతులు ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేయాలంటూ ఆందోళనకు కూడా దిగుతున్నారు. దీనిపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఆంధ్ర మేధావుల ఫోరం ఫౌండర్ చైర్మన్ చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. చలసాని శ్రీనివాస్ గారు నమస్తే
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్. ఏంటి అసలు ఈ కామెంట్స్ని ఎలా చూడాలి? ఆయన ఏదో ఒక పేపర్లో వచ్చింది, లేదంటే నేషనల్ రిపోర్ట్ వచ్చింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాము, చెప్పాను నేను, దీనిలో తప్పులు, ఆయన ఇచ్చిన వివరణ కూడా మళ్ళీ అలానే ఉంది, అది వివరణలా లేదు. సో ఎలా చూడాలి ఈ కామెంట్స్ని? అమరావతి పైన ద్వేషమా, లేదంటే ఎందుకు ఇలా మాట్లాడి రెచ్చగొట్టేటువంటి పరిస్థితి, ముఖ్యంగా మహిళలను కించపరిచేటువంటి పనులు ఎందుకు చేస్తున్నారు?
ఒకటండి, కృష్ణరాజు గారు నాకు చాలా కాలంగా పరిచయం, దాదాపు రెండు వేల ఏడు అంటే పదిహేడు సంవత్సరాలు, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి. కానీ ఎప్పుడైతే నేను ఆ రోజు ఆంధ్ర నేను హరిరామజోగయ్య గారు, ఆంధ్ర రాజ్ కుమార్ గారు బయటకు వచ్చి ఆంధ్ర హక్కులు అన్నాము, నా మీద విజయాంధ్ర పత్రిక ఒక దాంట్లో చాలా అసహ్యంగా రాశారు. ఎవడు ఎలా చాలా నేను ఫీల్ అవ్వలేదు. తర్వాత కూడా సమావేశం పిలిచారు, వెళ్ళాను. కానీ గత కొద్ది కాలంగా ఆయన వన్ సైడ్కి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. It's very unfortunate అండి. అమరావతి విషయంలో మాట్లాడినప్పుడు చాలా అసహ్యంగా మాట్లాడటం మొదలుపెట్టారు. నేను అబ్సల్యూట్గా నేను నా వ్యాఖ్యలను ఖండిస్తున్నాను. ఆయన నిన్న ఇచ్చిన వివరణ కూడా బాధాకరంగా ఉంది. మీరు ఎవరన్నా మనోభావాలు దెబ్బతింటే క్షమాపణ చెప్తున్నాను. ఎవడంటే రాసిన రిపోర్ట్, నేను ఈ దేశం నేను అనమను, ఈ దేశంలో అత్యధికంగా సోషల్ సెక్స్ వర్కర్స్ ఉన్న స్టేట్, ఈ రికార్డ్స్ వచ్చిన ప్రకారం ఉత్తరప్రదేశ్ దీనికి పది రెట్లు ఎక్కువ ఉండొచ్చు, రాకపోవచ్చు.
బట్ ఆ రిపోర్ట్ కూడా రిపోర్ట్ కూడా ఏం చెప్తుందంటే
డాక్టర్ రిపోర్ట్ చూశానండి.
ఆ రిపోర్టు
ఆ రిపోర్ట్ అంటే నెంబర్ ఆఫ్ రిపోర్ట్స్, ఒక రిపోర్ట్ కాదు, రెండు మూడు రిపోర్ట్స్ కానీ, గణాంకాల శాఖ మిగతా ఇచ్చిన వివరాలు కానీ, లేదా సోషల్ మన మిగతా సంస్థల రిపోర్ట్స్ చూసినా నేను ఒకటి చేస్తాను. కర్ణాటక నెంబర్ వన్, మిగతా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా టాప్ ఫైవ్లో ఉన్న మాత్రం ఈ ప్రాస్టిట్యూట్ స్టేట్స్ అంటే చెప్పు తీసుకుని కొడతారండి ఇక్కడ మహిళలను అవమానిస్తే. మిగతా చోట్ల అయితే కానీ నా తెలుగు తెలుగు బిడ్డ కాబట్టి నేను చెప్తున్నాను, నేను భౌతిక దాడులు చేయమని ఎప్పుడు చెప్పను, దాన్ని వ్యతిరేకిస్తాను,
కానీ ఇక్కడ రెండు రకాల రెండు రకాల అంశాలు ఇప్పుడు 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 కానీ భౌతిక దాడులు చేసేలా ఉన్నాయి కదా ఆయన ఇస్తున్న ఆయన ఇస్తున్న వివరణ కూడా.
నేను వ్యతిరేకిస్తా. ఆయన చేయకూడదు ఎవరైనా సరే, నేను కానీ ఇవాళ ఎంత నేను ఒక మాట చెప్తానండి, అసలు ఏమనుకుంటున్నారండి వీళ్ళు? ఒక ద్వేషం, ఒక శాడిజంకి వెళ్ళకూడదు. Due respect to everybody. నేను ఆయన మీద ఎట్టి పరిస్థితుల్లో భౌతిక చర్యలకి ఎవరు పాల్పడొద్దని చెప్తాను. ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆయన విషయం నా వీడియో రాగానే బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా కోరాను. ఆయన మాట్లాడితే నేను అవసరమైతే క్షమాపణ చెప్తాను. నేను ఎవరి రికార్డ్ అండి ఇవాళ నేను చెప్తున్నాను, అనంతపూర్ లేకపోతే చిత్తూరు, కడప, గుంటూరు ఈ జిల్లాలు ఆంధ్రప్రదేశ్ విభాజిత ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ టూ త్రీ ఫోర్లు అలా అలా ఉంటాయి అప్రాక్సిమేట్లీ. అంత మాత్రాన జిల్లాలకి అంటకట్టేస్తారా? ఊరుకుంటారండి ఎవరన్నా? వీళ్ళు మాట్లాడు వీళ్ళు కాదు, రాజకీయ నాయకుల కంటే లంచాలు తీసుకునే దుబ్బేవాళ్ళ కంటే నేను మళ్ళీ వేరే వాక్య వాళ్ళ వాక్యాలు చెప్తున్నాను. నేను ఒక వేసి కంటే, ఒక ప్రాస్టిట్యూట్ కంటే ఒక నిజాయితీ ఉంటుందంట కొంతమంది చెప్తూ ఉంటారు.
అవును.
ఈ లంచాలు తీసుకుని రాజకీయ నాయకులకు నేను చెప్పిన దానికి కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నా సరే చెప్తాను నేను. కొంతమంది రాజకీయ నాయకుల కంటే మిగతా వాళ్ళకంటే మాట నిలుపుకోవాలంటే వృత్తిధర్మం ఎక్కువ ఉంటుందంట.
అవును.
ఓ దరిద్రమైన దాంట్లోకి, ఆ దరిద్రమైన దాంట్లోకి ఎవడో కూడా ఇష్టపడి వెళ్తారండి. కుటుంబ నేపథ్యంలో నేను చెప్తున్నాను, మీ కంకమ్మ అతని కుటుంబ నేపథ్యంలో అనేక బాధలు పడి హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా దౌర్భాగ్యమైన దాంట్లోకి వెళ్తాంటే ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇంకోటి కూడా చెప్తున్నాను. అంటే ఒక ఒక జిల్లాని రేపొద్దున అఫీషియల్ రికార్డ్స్ వస్తున్నాయి, ఆ జిల్లా అంటే ఊరుకుంటామా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రాస్టిట్యూట్ జిల్లా అంటే ఊరుకుంటారా? తెలుగువాడు ఊరుకుంటాడండి? పిచ్చెక్కింది ఒక్కొక్కరికి,
కానీ ఒక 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 విషయం చెప్పండి, ఒక విషయం చెప్పండి మీరు ఆంధ్రప్రదేశ్ గురించి.
కడుపు మండిపోతుంది ఒక్కొక్కరిని. కానీ ఒక బాధ సంయమనం సొబ్బ వాళ్ళతో ఉంటాం కాబట్టి చెప్తున్నానండి.
కరెక్టే కరెక్టే
ఒక మనిషి common sense and nonsense వేలో మాట్లాడే మాటలు, ద్వేషం, కడుపులో ద్వేషం.
కరెక్టే. నేను ఒక నేను ఒక ప్రశ్న అడుగుతా, ఒక ప్రశ్న అడుగుతా, ఒక ప్రశ్న.
ఈయన ఒక్కడే కాదు, ఈయన ఒక్కడే కాదండి. ఇంతకుముందు శ్మశానం అన్నారు.
అవును, గోస్ట్ సిటీ అన్నారు.
ఇంకోటి చెప్తున్నాను, అవతల దాన్ని ఏమంటారు, బురదలు కూరుకుపోయే వాళ్ళకి మంది అన్ని స్థలాలు ఎందుకు ఇచ్చారు పాపం, చిన్నాళ్ళు కట్టుకోలేరంటే మాట్లాడలేదు. అమరావతి అంటే దాన్ని కట్టుకుని నేను ఇంకోటి చెప్తున్నాను, దయచేసి కేశవ కేశవ్ గారు అందరికీ, అమరావతి అంటే నేను ఆ రోజు ఈ రోజు వరకు ఇప్పుడు మాట మార్చానండి. You are in the fields in the last few decades. Amaravati అద్భుతమైన హరిత రాజధానిగా అన్ని వర్గాలు, అల్పాదాయ మధ్య ఉన్నత తరగతి వర్గాలు ఉండేటట్లు ఒక గొప్ప రాజధానిగా మనం తీర్చిదిద్దాలి. సమాంతరంగా ఇచ్చాపురం నుండి హిందూపురం ఉండాలి కదా, పారదర్శకంగా కట్టమన్నాను, పారదర్శక కోరుకున్నాను, అంతే కదండి, అంతకుమించి కాదు కదా. అందువలన
కానీ మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు అమరావతి కట్టడమో లేదంటే అమరావతి చుట్టూ ఇప్పుడు ఆయన వేసినటువంటి నిందలు వీటన్నిటికంటే కూడా అసలు అమరావతి గొప్పతనం ఏంటి? పదే పదే ఈ శ్మశానం అని, గోస్ట్ సిటీ అని చెప్పని, ఇప్పుడేమో ఈ మాట.
నేను చెప్తానండి అమరావతి గొప్పతనం ఏంటంటే,
అమరావతిని ఎంచుకోవడానికి అది తెలుగు జాతి నిజంగా గర్వించేటువంటి రాజధాని, ఆ పేరే గొప్ప రాజధాని చెప్పడానికి ఏముంది ఆధారం చెప్పండి.
ఎస్ నేను కమింగ్ బ్యాక్, నేను అది చెప్తాను. యాక్చువల్గా ఇప్పుడు నేనన్నా జగన్ పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉందా, it's must be centre of the state అన్నారు. నేను చెప్తున్నాను, హిందూపురం నుంచి ఇచ్చాపురం లెక్కలు తీశానండి. లెక్కలు తీస్తే యాక్చువల్గా కృష్ణానది పైన ఈ కంచిచర్ల దగ్గర, జగ్గయ్యపేట దగ్గర, లేకపోతే నందిగాం దగ్గర క్యాపిటల్ ఉండాలి. కానీ రాయలసీమకు అందుబాటులో నేను కూడా యాక్చువల్గా Rajahmundry అనుకుంటే కన్నా మా ప్రొఫెసర్ సదాశివ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఎస్కే యూనివర్సిటీ అన్న చాలా దూరం వస్తుంది కదన్నా, అందరికి మధ్యలో ఉండాలి కదా కనీసం అంటే, అది రాజధాని మధ్యలో ఆయన చెప్పినట్టే యాంపుల్ వాటర్, యాంపుల్ వాటర్ కూడా ఉంది. ఇవాళ ఇంకోటి కూడా నేను దాని ప్రాసెస్ చెప్పింది ఇంకోటి చెప్తాను. ఏమంటారండి అమరావతిని తీసుకెళ్ళిండు ఏమంటున్నారు, మునిగిపోయే ప్రాంతం పదకొండున్నర లక్షల క్యూసెక్కులు వస్తే, ఇప్పుడు ఇంతకుముందు వరదలు వచ్చినప్పుడు మీరు చూసారు హైదరాబాద్ పరిస్థితి ఏంటి, ఢిల్లీ పరిస్థితి ఏంటి, ఈవెన్ సౌదీ అరేబియాలో వరదలు వస్తే మక్క పరిస్థితి ఏంటి చూసేవాళ్ళ.
మొన్న మొన్న బెంగళూరు మొన్న Bengaluru Mumbai
Bengaluru, what about Chennai?
అవును
చెన్నై. అలాంటిది పదకొండున్నర క్యూసిక్ లక్షల క్యూసిక్కులు పక్కన పారుతుంటే విజయవాడ నగరానికి ఇబ్బంది జరిగింది, దీనికి ఇబ్బంది జరగలేదే. పైగా వీళ్ళు ఏం చేస్తారంటే బాడీ షేమింగ్ లాగా నగర షేమింగ్. ఆ అమరావతి అంటే దలైలామా, నేను మా అబ్బాయి పిలిచినప్పుడు చూసుంటారు వస్తే కాలచక్రాన్ని. అక్కడ ఆ ధాన్య కటకం అంటే దీనికి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండి ఇప్పుడు ఏదైతే వెంకటపాలెం ఎక్కడైతే ఎక్కడున్నారో తెలుస్తుందండి, వెంకటపాలెం ఏదైతే ఇక్కడి నుంచి దాదాపు ఈ ముప్పై కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్ల పైన ఉంటుంది ఆ అమరావతి.
అవును.
అది ఆ ఫోటోలో వేసి అక్కడ నీళ్లు వస్తాయి, అక్కడ నీళ్లు వస్తాయండి. ఏది ఆ నదిలో వచ్చినప్పుడు కొన్ని నీళ్లు పక్కన వస్తాయి.
బుద్ధ విగ్రహం ఉన్న అమరావతి బుద్ధ విగ్రహం ఉన్న దగ్గర.
ఆ బుద్ధ విగ్రహం ఫోటో తీసి అమరావతి మునిగిపోయిందని ఏం ఏం కక్ష వీళ్ళకి?
రైట్
ఇప్పటికన్నా నిర్మాణాత్మకంగా విమర్శిస్తే నిజంగా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వాళ్ళకి ఉండే వీరమ్మాలకి వేరే నేను ఒకటే చెప్తాను, నిర్మాణాత్మకంగా విమర్శిద్దాం, విమర్శ తప్పు చేసి విమర్శించాలి, పారదర్శకంగా అడగమని కోరాలి.
రైట్
మిగతా నలభై నాలుగు ఎకరాలు తీసుకుని ఎందుకని ఆదాని గారికి పోతారు, వాళ్ళకి తప్పులేదు.
రైట్.
ఇదేం దుర్మార్గం అండి అసలు, మానవ అమానవీయంగా మహిళల మీద అలా మాట్లాడతాం. ఇప్పుడు అట్రిబ్యూట్ ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కొచ్చు, ఇవాళ సన్నాయి నొక్కులు అది కాదు ఇది కాదు.
కానీ ఏమి యాక్షన్ లేదు కదా ఇప్పటివరకు.
మీరు
ఇప్పుడు అమరావతి రైతులు మహిళలు వెళ్ళి ఆందోళన చేశారు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. ఆల్రెడీ ఆ డిబేట్ టెలికాస్ట్ చేసినటువంటి పత్రిక ఛానల్ అయితే అసలు మాకు సంబంధం లేదు, ఎవరో మాట్లాడిందని మేము బాధ్యత ఎలా వహిస్తామని చెప్పారు వాళ్ళు <laughs> చెప్పారు వాళ్ళు చెప్పారు.
మా మా అది కూడా మాకు మేము ఇలాంటి వాటిని ప్రోత్సాహాన్ని ఇచ్చారు. మళ్ళీ అదే వివరణ ఆయన వివరణ ఇచ్చారు.
మరి
ఇంకోటండి, అమరావతి అంటే గుర్తుంచుకోవాల్సింది రెండు మీరు మీరు చూసారా పూర్ణకుంభం అని మన రెండు రాష్ట్రాలకు ఉండేది పూర్ణకుంభం.
అవును.
ఈ పూర్ణకుంభం అనేది ఆ రోజు అమరావతి రాజులు బ్రాహ్మణులు, అక్కడుండే విదుకుడు అనే ఆయన ఫాదర్ నాగోపాధ్యాయ అనే అతను ఉపాధ్యాయుడు, అంటే ఆ రోజు చర్మకారుడు, దళితులు ఇప్పుడు మాది వర్గానికి సంబంధించిన వారుగా భావించి చెప్పదలుచుకున్న చర్మకారులు తన విధికుడు ఆ ఆ యొక్క ఒక రైతులకు సంబంధించిన రైతులు తన ధాన్యాన్ని చూడండి ఎంత గొప్పగా ఉంటుందో, అమరావతి చారిత్రాత్మక ప్రాశస్త్యత.
రైట్.
ఆ గొప్పగా ఉన్న ఆ కుండలో పూర్ణ కుంభం అంటే కలశం కాదండి, కలశం అనవసరంగా తొమ్మని తెలియకుండా జర్నలిస్టు తప్పు రాశారు. పూర్ణ కుంభం అంటే కుండ అండి. ఆ కుండలో రైతులు ధాన్యాన్ని పోసుకుని దానిపైన ఈ పురుగులు రాకుండా కొన్ని రకాల ఆకులు వేసి పైన వేస్తారు. అది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చిహ్నం. తెలంగాణ తెలంగాణతో కలిసినప్పుడన్నా అంతకు ముందన్నా అలాంటి అద్భుతమైన వారసత్వ సంపద మనకి రెండు వేల సంవత్సరాలు రెండు వేల ఇరవై సంవత్సరాల నాటి సంపద చూడండి. కింద ఒక దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు పైన ఉండగా అది చేస్తే మన ఆంధ్రప్రదేశ్ మన వాళ్ళు వేసిందని మన ఆంధ్రప్రదేశ్ శిరస్సు పైన చిహ్నంగా మనం పెట్టుకున్నాం పూర్ణకుంభం, అంత గొప్పతనం అది. అంతేకాకుండా వంద రెండు వేల సంవత్సరాల క్రితం మగధ సామ్రాజ్యానికి సంబంధించిన వాళ్ళు మన ఆంధ్ర మన ఆంధ్ర ప్రాంతాన్ని జయిద్దామని వాళ్ళు బయలుదేరుతున్న వేగుల ద్వారా సమాధాన సమాచారం తెలుసుకున్న మన సిముకుడు బయలుదేరి మగధ సామ్రాజ్యం అంటే ఢిల్లీ లేదు బొల్లి లేదు ఏం లేదు అసలు అప్పుడు మగధ సామ్రాజ్యాన్ని జయించి ఆంధ్ర పతాకాన్ని ఎర్ర ఎగరవేసింది మన ధర్నకోట అయిన ప్రస్తుత ఈ అమరావతి ప్రాంతం లేదా కోట్లింగాల, ఆ తర్వాత గుజరాత్కి వెళ్ళిన కోట్లు కరీంనగర్ కూడా తెలుగు ప్రాంతమే, ఎక్కడి నుంచి అలాంటిది గుజరాత్ను కూడా జయించి ఫలించామే.
అవును అవును.
ఈ అమ్మ గౌతమిపుత్ర శాతకర్ణి కన్నా కరవాళం పైకెత్తితే అసలు అంత అద్భుతమైన మన అమరావతి ఈ ప్రాంతం ధాన్యకట్ట నుంచి బయలుదేరేవాడు. ఇంకోటి కూడా చెప్తున్నాను నా పక్కన, మీరు దాన్ని చూస్తే ఏది అక్కడ మీరు మన వెంకటపాలెంకి నేను పక్కన మందడానికి మధ్యలో దగ్గరలో ఒకటి ఉంటుంది, ఆ మందడానికి మా మందడానికి మా దగ్గర శాసనం ఉంటుందండి, పదిహేను ఇరవై అడుగులు ఉంటుంది.
మందడం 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 శాసనం.
నేను ఫోటోలు చూపిస్తాను మీకు. ఇంకా పాత అందులో
అవును అవును ఉన్నాయి. నేను నేను కూడా చూసా, నేను కూడా వెళ్ళా, నేను చూసా అది.
శివస్వామి అని ఒక పెద్ద స్వామి ఉండేవారు అక్కడ. అంటే ఒక ఒక మఠం లాగా ఉండేది. సరే, దాని పక్కన యువతలు చూస్తే రాణి రుద్రందేవి, రాణి రుద్రందేవి సమయంలో ప్రసూతి హాస్పిటల్, నమ్ముతారా ఏమండి, ఏడు వందల సంవత్సరాల క్రితం మహిళలకు ప్రత్యేకంగా వైద్యురాలను వైద్యురాలను పెట్టి ఒక ప్రసూతి హాస్పిటల్ అక్కడ కూడా నిర్వహించే ఒక గొప్పదనం ఉండటం కాకుండా పక్క కొంచెం పైకి వెళ్తే తిరుపల్లి అంటే ఈ అమరావతి బార్డరే పల్నాడు అండి. రుద్రందేవి అక్కగారు కోట గణపాంబ గారు అక్కడ రాజ్యం చేశారు, కాలం చేస్తే అద్భుతమైన శక్తివంతంగా సాగిన పాలన. ఇది ఎంత గొప్ప చారిత్రాత్మక ప్రాధాన్యత ఉందో. ఇంకోటి కూడా కొంచెం కిందకి వెళ్తే నేను చెప్తున్నా, అదే పక్కన బట్టిప్రోలుకి వెళ్తే భట్టిప్రోలు లిపి తెలుగు కర్ణాటక ఒకటే పురాతన లిపి ఐదు దేశాలకు లిపి ఇచ్చింది ఈ పక్క ప్రాంతం.
అవును.
ఐదు దేశాలకి వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఈయన మాట్లాడారో, నేను యాక్చువల్గా ఆయన మాట్లాడిందండి ఇది వేశ్యల రాజధాని అమరావతి అంటే గబుక్కున ఎవరో ఆ రంభా ఊర్వశి తిలోత్తమ మేనక దీని గురించి మాట్లాడుతున్నారు అని బాధ కలిగింది. ఈయన అంటే అమరావతి ఇంద్రుడు అని నేను తర్వాత చూస్తే ఆ అది మాట్లాడే తప్పే, అది పక్కన పెడదాం.
అంటే అమరావతిలో కూడా ఉంటారు కదా మరి.
రంభ వాళ్ళు ఎవరు అనేది సరే ఇంకా చాలా మంది ఉన్నారంట, పక్కన పెడదాం, అది అది మాట్లాడే తప్పే. కానీ ఇక్కడ మహిళలు మన కన్ మన కళ్ళుంది మళ్ళీ ఇంత ద్వేషమా యాక్షన్ కాదు, మా మీద కేసు పెట్టారు కదా.
కానీ ఏది యాక్షన్, ఏది యాక్షన్ ఏది ప్రభుత్వం ఎందుకు ఇంకా?
అమరావతి మహిళలకు మద్దతుగా మేము మేము ఉంటే నా మీద అజయ్ కుమార్ లాయర్ అజయ్ కుమార్ గారు అందరి మీద కేసులు పెట్టి వేధించలేదా ప్రభుత్వం?
అవును అవును అవును.
నేను ఒక్క మాట తప్పుగా మాట్లాడామండి, ఇంకా కూడా ఇంకా కేసులు ఉన్నాయి మా మీద, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మాట్లాడి వేధించి. ఇవన్నీ తెలవదండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత మేము ఉద్యమం చేసిన ఒక్క మాట ఆ నిమిషం చెప్తాను, భయంకరంగా ఉధృతంగా అంతకు ముందు కంటే ఉద్యమం చేసిన మేజర్ మీద చూపించలేదు, మమ్మల్ని చర్చలు పిలవలేదు. మీలాంటి వాళ్ళు అప్పుడు పిలుస్తారు మాట్లాడతాను తప్పితే అంత భయంకరంగా ఉద్యమించిన అందుకని నేను ఎప్పుడు వెనక వెనకటి వేయలేదు, ఖచ్చితంగా అంతకన్నా ఉధృతంగా ఉద్యమం చేశాను ఢిల్లీ నుంచి గల్లీ వరకు.
Okay right
కానీ వాళ్ళు అమరావతి విషయంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తిప్పలు పడతా ఉందండి. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోయినా సరే, నేను చెప్తే సహకారం ఉందని నేను నమ్మను, ఏదో అప్పులు తెచ్చుకోవడానికి సాధించారు. తన శక్తి వంచన లేకుండా కక్ష సాధింపుకి బలి కాబడుతున్న అమరావతిని మళ్ళీ తిరిగి దీపంతో చేత్తో లేచి ఆ జే దీపంతో పెట్టుకుని నడుచుకుని వెళ్తా ఉంది కాపాడుకుంటానికి. ఈ సమయంలో ఇంకా కుట్రలో ఎందుకంటే ఇంకా నాకు అర్థం కాదు, ఇంకా ఏం కావాలండి వాళ్ళకి.
okay right right
నేను దయచేసి చెప్తున్నాను, ఇవాళ అమరావతి విషయంలో నేను my humble request honourable chief minister of and deputy chief minister Andhra Pradesh also, దయచేసి మీరు కూడా విభజన హామీలు ప్రత్యేక హోదా కనుక వస్తే ఇవాళ అమరావతిలో కూడా దాంట్లో వాళ్ళు చెప్తున్న మిగతా అన్ని ప్రాంతాలు విశాఖపట్నం నుంచి హిందూపురం వరకు అమరావతి కూడా ఇండస్ట్రీస్ పది లక్షల మంది యువకులు బాగుంటారు, దాని మీద concentration చేయాలండి.
right right right
ఇవాళ దయచేసి మిగతా వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే బలమైన ప్రతిపక్షం ఉండాలండి.
Right right
Who merit maybe బలమైన ప్రతిపక్షం ఉండాలి. మీరు ఓదార్పు యాత్రలకేనో దానికినో పరిమితం అయిపోయినట్టు అయిపోయి ఇవాళ దీనికి కూడా నేను అన్నా తెనాలి వెళ్ళిపోయారు, దీనికి కూడా చేయండి మీరు.
right
ఇప్పుడు వాళ్ళకి ఏమైనా జరిగితే మళ్ళీ ఓదార్పు యాత్రలు వస్తారేమో.
right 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 thank you thank you
Absolutely wrong అండి. అమరావతి మహిళలు మహిళలు చేస్తున్న చేసిన పోరాటం చరిత్రలో నిలబడుతుందండి, వాళ్ళు చెప్తున్నాను, చరిత్రలో నిలబడుతుంది.
right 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 thank you Chalasani Srinivas గారు, మీ అభిప్రాయాలు తెలియజేస్తున్నందుకు. ఇది అమరావతి మహిళల పైన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలపైన చలసాని శ్రీనివాస్ గారి అభిప్రాయం.
నమస్కారం.
అలానే చర్యలు తీసుకునేటువంటి విషయంలో ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పదు, అమరావతిని కించపరిచేటువంటి శక్తులు ఎవరినైనా కానీ అడ్డుకోవాల్సిందేనని చలసాని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.